హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MyTripodstories. ఈరోజు my tripod stories వీడియోలో L G dishwasher related video share చేస్తున్నానండి. ఈ ఎల్జీ డిష్ వాషర్ని నేను త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి. ఈ డిష్ వాషర్ రిలేటెడ్ డౌట్స్ అన్నీ, అంటే డిష్ వాషర్ నిజంగా ఉపయోగపడుతుందా, డిష్ వాషర్లో గిన్నెలు కొన్ని రోజులకి నలపడతాయా, డిష్ వాషర్లో గిన్నెలు సర్దుకునే టైంలో గిన్నెలు తోమేసుకోవచ్చా, డిష్ వాషర్ మెయింటెనెన్స్ మేడ్తో కంపేర్ చేస్తే మంత్లీ కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుందా, ఇలా డిష్ వాషర్ రిలేటెడ్ చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. ఈ డౌట్స్ అన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. డిష్ వాషర్ అసలు తీసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోతో మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ డిష్ వాషర్ని క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్ ఇంకా షోరూమ్ వాళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ పోను ఫిఫ్టీ వన్ థౌజండ్కి త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. ఇప్పుడు మీరు షాపింగ్ చేసినా బిల్ పే చేసేటప్పుడు డెబిట్ క్రెడిట్ కార్డ్స్తో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అని షాప్ వాళ్ళని అడగండి. మ్యాక్సిమం ముందే వాళ్ళు చెప్తారు. ఒకవేళ చెప్పకపోతే కనుక మీరే అడగండి. ఒక్కొక్కసారి వన్ థౌజండ్ కానీ టూ థౌజండ్ కానీ ఇంచుమించు కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇంకా డిష్ వాషర్ యూజ్ చేసే విధానానికి వస్తే ఎప్పుడూ కూడా సింక్లో వేసిన గిన్నెలు డైరెక్ట్గా పట్టుకెళ్ళి డిష్ వాషర్లో సర్దేయకూడదు. ఇలా ఒకసారి టీ పొడి, అన్నం మెతుకులు లాంటివి లేకుండా కొంచెం వాటర్తో కడిగి పెట్టుకోవాలి. అంతా కలిపి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. పొరపాటున ఎక్కడైనా ఒక మెతుకు వదిలినా మళ్ళీ ఏ ప్లేట్ మీదో గరిటె మీదో ఎక్కడో ఒక చోట ఏదో ఒక గిన్నె మీద తప్పకుండా మీకు కనిపిస్తుంది. కాబట్టి మెతుకులు, కరివేపాకు లాంటివి లేకుండా ఒకసారి పై పైన కడిగి డిష్ వాషర్లో సర్దుకోవాలి. టీ, పాలు, నెయ్యి కాసిన గిన్నెలు, ఇడ్లీ ప్లేట్స్ లాంటివి మాత్రం సరిగ్గా క్లీన్ చేయదు. ఇటువంటి గిన్నెలు డిష్ వాషర్లో వేయడం కన్నా మనం క్లీన్ చేసుకోవడం మంచిదండి. ఇలా అన్నీ బోర్లించి సర్దుకోవాలి. అప్పర్ సైడ్ ఇంకా లోవర్ సైడ్ నుంచి వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ క్లీన్ చేస్తుంది. అందువల్ల బోర్లించి సర్దుకుంటే ఎక్కడ వాటర్ స్టోర్ అవ్వదు. ఇది కట్లరీ బాస్కెట్ అండి. ఇందులో స్పూన్స్, ఇంకా చిన్న చిన్న గరిటెలు, స్ట్రైనర్స్, నైఫ్ లాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఉంటే ఈ బాస్కెట్లో సర్దుకోవాలి. ఇంకా లోవర్ ర్యాక్లో కూడా చిన్న ప్లేట్స్, పెద్ద ప్లేట్స్, కొంచెం పెద్ద గిన్నెలు, కుక్కర్, కడాయి లాంటివి ఏమైనా ఉంటే లోవర్ ర్యాక్లో సర్దుకోవాలి. ఈ గిన్నెలన్నీ డిష్ వాషర్లో సర్దడానికి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. అంటే టోటల్గా ఇంచుమించు ఒక టెన్ మినిట్స్ అయితే టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది.
ఇందులో మంచి క్వాలిటీ ప్లాస్టిక్ అంటే కొంచెం థిక్గా ఉండాలి, అటువంటి ప్లాస్టిక్ని ప్లేస్ చేయొచ్చు. డిష్ వాషర్ గిన్నెల్ని సిక్స్టీ టు సెవెంటీ సెల్సియస్ టెంపరేచర్తో హైజీనిక్గా క్లీన్ చేస్తుందండి. ఆ హీట్కి ఇటువంటి పల్చగా ఉన్న ప్లాస్టిక్ డిస్పోజబుల్ ప్లాస్టిక్ని డిష్ వాషర్లో ప్లేస్ చేస్తే మొత్తం మెల్ట్ అయిపోతాయి. ఇటువంటి అల్యూమినియం కూడా డిష్ వాషర్లో ప్లేస్ చేయకూడదండి. డిష్ వాషర్లో ఉండే హై హీట్ టెంపరేచర్ ఇంకా మనం వేసిన డిటర్జెంట్తో రియాక్షన్ జరిగి అల్యూమినియం గిన్నెలు చొట్టలు పడి కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల అల్యూమినియం డిష్ వాషర్లో ప్లేస్ చేయకూడదు. ఇటువంటి ప్రింట్ ఉన్న ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ డైలీ మనం వేసే గిన్నెలతో కలిపి వేయకూడదండి. వీల్స్ వాటర్ స్ప్రింకిల్ చేసే ప్రెషర్కి ప్రింట్ నెమ్మదిగా పోతుంది. ఇటువంటి ప్రింట్ ఉన్నవన్నీ డెలికేట్ మోడ్ సెలెక్ట్ చేసుకుని డిష్ వాషర్లో ప్లేస్ చేసుకోవాలి. ఇటువంటి వుడెన్వి కూడా డిష్ వాషర్లో ప్లేస్ చేయకూడదండి. డిష్ వాషర్లో ఉండే హై హీట్ ఇంకా డిటర్జెంట్ వల్ల చెక్క పగిలే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనం వేసిన డిటర్జెంట్ని వుడ్ అబ్జార్బ్ చేసుకుంటుందండి. అది మన హెల్త్కి మంచిది కాదు. అందుకు వుడ్ రిలేటెడ్ థింగ్స్ని కూడా ప్లేస్ చేయడం అవాయిడ్ చేయాలి. ఇలా గిన్నెలన్నీ సర్దుకున్నాక ఒకసారి upper rack wheel, lower rack వీల్ని రొటేట్ చేసి సర్దుకున్న గిన్నెలకి తగలకుండా ఉండేలా చూసుకోవాలి. ఇది ఎల్జీ డిష్ వాషర్ పౌడర్ అండి. డిష్ వాషర్ పౌడర్స్ ఇంకా ట్యాబ్లెట్స్ మార్కెట్లో చాలా అవైలబుల్ ఉంటాయి. నేను ఈ ఫినిష్ డిష్ వాషర్ పౌడర్ని తీసుకున్నాను. ఇది వన్ కేజీ వచ్చేసి ఫోర్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అండి. అయితే ఇది అమెజాన్లో త్రీ సెవెంటీ టూ రూపీస్కి ఆఫర్లో తీసుకున్నాను. ఇది డిష్ వాషర్ లిక్విడ్ అండి. ఇది వేస్తే గిన్నెలు షైనింగ్గా ఇంకా వాటర్ స్పాట్స్ లేకుండా డ్రై అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా అమెజాన్ ఆఫర్లో యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. అయితే అమెజాన్ ఆఫర్లో నేను టూ థర్టీ ఫైవ్ రూపీస్కి తీసుకున్నాను. ఇవి రెండు కలిపి అప్రాక్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఈజీగా టూ మంత్స్ వరకు ఈ ప్రోడక్ట్స్ వస్తాయి. అంటే మంత్కి త్రీ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. మంత్కి అప్రాక్సిమేట్లీ త్రీ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ కానీ ప్రొడక్ట్స్కి వేసుకుంటే ఇంకా కరెంట్ బిల్లు టూ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ వేసుకోవచ్చు. కరెంట్ బిల్లు మనం సెలెక్ట్ చేసుకునే టైం అండ్ మోడ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందండి. Three hundred four hundred current bill వేసుకున్న మంత్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. ఇది డిష్ వాషర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొన్ని కొత్తలో పౌడర్ ఎక్కువ వేస్తే ఇంకా బాగా క్లీన్ అవుతాయి అనుకుని టూ స్పూన్స్ వేసానండి. గిన్నెల మీద వైట్గా స్పాట్స్ ఉండి సరిగ్గా క్లీన్ అయినట్టుగా అనిపించలేదు. అప్పుడు అర్థమైంది ఎక్కువ పౌడర్ వేయకూడదు అని. అప్పటి నుంచి వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తాను. గిన్నెలు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి.
ఇది డిష్ వాషర్ లిక్విడ్ అండి. గిన్నెలు షైనీగా వాటర్ స్పాట్స్ లేకుండా డ్రై అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఒక వాష్కి ఫైవ్ ఎంఎల్ తగ్గకుండా ఈ లిక్విడ్ని కంపల్సరీ వేయాలి, లేకపోతే గిన్నెలు అసలు షైనింగ్గా ఉండవు, నెమ్మదిగా గిన్నెలు నలుపు వస్తాయి. లిక్విడ్ వేసి డోర్ క్లోజ్ చేసి ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. Intensive wash, delicate wash, steam wash, మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్స్ గురించి చెప్పాలంటే ఇంకా చాలా టైం పడుతుందండి. ఇప్పటికే వీడియో కొంచెం లెంతీ అయ్యింది. ఈ ఆప్షన్స్ గురించి వేరే వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తాను. నేను సింపుల్గా డైలీ డిష్ వాషర్ యూజ్ చేయడానికి పవర్ బటన్ ఆన్ చేసి టర్బో సెలెక్ట్ చేశాను. టర్బో అంటే ఏంటంటే వాటర్ స్ప్రింకిల్ చేసే ఫోర్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇంకా వాటర్ కన్జంప్షన్ కూడా తగ్గుతుంది, ఫాస్ట్గా కూడా గిన్నెలు క్లీన్ అవుతాయి. టర్బో ఎక్స్ప్రెస్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఫార్టీ ఎయిట్ మినిట్స్ టైం తీసుకుంటుంది. ఇందులో హై టెంపరేచర్ సెలెక్ట్ చేశాను. దీంతో గిన్నెలు హై టెంపరేచర్లో హైజీనిక్గా వాష్ అవుతాయండి. స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే గిన్నెలు క్లీన్ అవటం స్టార్ట్ అవుతుంది. డిష్ వాషర్లో గిన్నెలు క్లీనింగ్ ప్రాసెస్లో ఉండగా కరెంట్ పోయి వచ్చినా సరే సేమ్ టైం సేమ్ ప్రాసెస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. గిన్నెలు క్లీన్ అయ్యి ఎండ్ అని వచ్చిన వెంటనే డిష్ వాషర్లో నుంచి గిన్నెలు తీసినా తీయకపోయినా ఇలా డోర్ ఓపెన్ చేస్తే గిన్నెలు అసలు ఎక్కడా కూడా వాటర్ స్పాట్స్ లేకుండా చాలా నీట్గా ఉంటాయి. క్లీన్ అయిన వెంటనే డోర్ ఓపెన్ చేసిన గిన్నెలకి, క్లీనింగ్ అయ్యాక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత డోర్ ఓపెన్ చేసిన గిన్నెలకి తేడా క్లియర్గా కనిపించిందండి. అందుకే నేను క్లీన్ అయ్యి ఎండ్ అయిన వెంటనే డిష్ వాషర్ డోర్ కొంచెం ఓపెన్ చేసి పెడతాను. హై టెంపరేచర్లో గిన్నెలు వాష్ అవడం వల్ల అన్ని గిన్నెలు చాలా వేడిగా ఉన్నాయండి. అసలు ఈ గ్లాస్ చూడండి ఎంత నీట్గా తలతలా మెరిసిపోతుందో. ఈ షైనింగ్ మనం గంటల కొద్దీ కష్టపడి తోమినా రాదేమో. ఈ కప్ చూడండి, ఇప్పుడే షాప్ నుంచి తెచ్చినట్టుగా ఎంత నీట్గా ఎంత క్లియర్గా ఉందో. డిష్ వాషర్లో అన్ని గిన్నెలు కూడా చాలా నీట్గా షైనింగ్గా ఉంటాయండి. గిన్నెలు ఇంత షైనింగ్గా హైజీనిక్ వాష్ అవుతుండడం వల్ల డిష్ వాషర్లో వేయడానికి గిన్నెలు ప్రీ వాష్ చేయడం సర్దటం నాకు పెద్ద కష్టం అనిపించదండి. గిన్నెల సోప్తో ఎలర్జీ ఉన్న వాళ్ళు, ఎక్కువసేపు నిలబడి గిన్నెలు క్లీన్ చేసుకోలేని వాళ్ళకి, మేడ్ దొరకని వాళ్ళకి ఇది చాలా ఉపయోగం అండి. కాకపోతే కొంచెం ఓపికగా అన్ని గిన్నెలు సర్దుకోవాలి. మంత్లీ మెయింటెనెన్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయితే కాదు.
డిష్ వాషర్ని కొంచెం స్టడీ చేసి వాడే విధంగా వాడితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రీ వాష్కి సర్దుకోవడానికి ఒక పది నిమిషాలు పడితే అన్ని గిన్నెలు తోమడానికి ఒక పదిహేను నిమిషాలు పట్టొచ్చండి. కానీ హై టెంపరేచర్లో హైజీనిక్గా వాష్ అయిన గిన్నెలు అంటే డిష్ వాషర్తోనే కుదురుతుంది. నాకైతే డిష్ వాషర్ తీసుకున్నాక గిన్నెల క్లీనింగ్ గురించి అస్సలు టెన్షన్ లేదండి. ఎవరి కోసమో వెయిట్ చేయాల్సిన పని లేదు. చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టాలు వచ్చినా సరే ఇంకోసారి డిష్ వాషర్లో గిన్నెలు వేస్తే నీట్గా క్లీన్ అయిపోతాయి. నేనైతే డిష్ వాషర్ తీసుకోవడం మంచిదే అని చెప్తాను, కానీ కొంచెం ఓపిక అయితే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ త్రీ ఇయర్స్లో డిష్ వాషర్తో నాకు తెలిసింది, అర్థమైంది మీకు షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ MyTripodstories.